హాయ్ ఫ్రెండ్స్, Balamruthamtho ఇప్పుడు మనము హల్వా చేసుకుందాము. ఇగో ఈ కప్పుతోటి బాలామృతం తీసుకుంటున్నా. బాలామృతం తీసుకుందాం. ఒక కప్పుకు ఇగో ఇంతే బెల్లం తీసుకోవాలండి. ఎందుకంటే ఇందులో షుగర్ ఉంటుంది కదండి. ఇంతే కొంచెం బెల్లం తీసుకుంటే పిల్లలకు దగ్గులేవ్వది, పెద్దవాళ్ళు కూడా తినవచ్చు, దగ్గులేవ్వది, మన వంటి వాళ్ళు కూడా తినవచ్చు. ఈ కప్పు బాలామృతంకు ఈ చెంబు కరెక్ట్ ఈ కప్పడి వాటర్ అవుతాయండి. ఇక వాటర్ పోసుకోవాలండి. కప్పు బాలామృతంకు కప్పు వాటర్. ఈ వాటరు మసలే వరకు మనం ఇప్పుడు బాలామృతంని నెయ్యి అయితే నెయ్యితో వేయించుకోండి. నేనైతే నూనెతోటి చేస్తున్నానండి. నెయ్యి ఉంటే ఇంత నెయ్యి ఉంటే నెయ్యితోటి చేసుకోండి, లేదంటే నూనెతోటి కూడా చేసుకోవచ్చండి హల్వా. ఈ కప్పుకు కొంచెం దక్క ఈ గిన్నెడు ఆయిల్ పడుతుందండి. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. వేస్తున్నానండి హల్వా గురించి, హల్వాకు డెకరేషన్ గురించి. ఇది ఆప్షనల్ అండి. కాజు కానీ డ్రై ఫ్రూట్స్ ఏదండి. ఇప్పుడు బెల్లం వేయాలి. పాకం ఏం అవసరం లేదండి, ఖాళీ పాకం ఏం తక్కువ బెల్లం తీసుకున్నామండి. ఈ కలర్ వస్తే చాలండి. డ్రై ఫ్రూట్స్ కానీ, ఇది నేను డ్రై కాజు లేదు కాబట్టి పచ్చడి అమావాస కదా, అందుకని పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. మరి కాజు అయిపోయిందండి. ఈ కప్పడి బాలామృతం ఈ ఆయిల్లో వేస్తున్నానండి. దీన్ని మిక్సీ పట్టని అవసరం లేదండి, డైరెక్టే వేయాలండి. కోండి చూడండి, బోల్క అంటుకుంటలేదు కదండి. ఇట్లా అంటుకోకుండా కావాలి.
ఇప్పుడు ఇందులో 2 సార్లు పోయాలి. ఇది మళ్ళీ బాయిల్ చేయాలి. బెల్లం వేసినాయి, ఇగో సపరేట్ అయింది కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా హల్వా బౌల్ నుంచి విడిపోవాలి. ఇగో బౌల్ నుంచి ఇట్లా బౌల్కి అంటుకోవద్దండి. ఇగో దీనికి ఈ గిన్నెకు అంటుకోకుండా రావాలి హల్వా. ఇది బాలామృతం హల్వా. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. హల్వా శనగపిండితోటి కూడా చేయొచ్చండి, గోధుమ పిండితోటి కూడా చేయొచ్చండి. కానీ బాలామృతతోటి చేసుకుంటే మంచి ప్రయోగాలు ఉంటాయి కదండి. ఇంట్లో అన్ని విటమిన్స్ కలుస్తాయి కాబట్టి ఇగో ఇంత నెయ్యి వేసుకోవాలండి. ఫస్ట్ గిన్నెడు నూనె పోసిన కదండి, నూనె బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో నా దగ్గర ఇంత నెయ్యి ఉంది కాబట్టి లాస్ట్లో వేస్తున్నానండి.
ఒకటి మమ్మీ, మమ్మీ ఇంకోటి.
ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మ ఒకటి.
గిన్నె నుంచి విడిపోయింది కదండి, గిన్నెకు అంటుకోలేదు కదా. ఇప్పుడు హల్వా తయారైనట్టు అండి. ఇగో బౌల్లో వేసుకుంటున్నాను.